హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చపాతీకి, పూరీకి, పుల్కాకి బాగుంటుంది. పన్నీరు బఠానీలు నేను నైటే ఓవర్ నైటే నానబెట్టి ఉడకపెట్టుకున్నాను. పచ్చి బఠానీలు అయితే అట్టే వేసుకోవచ్చు. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, టమాటో గ్రేవీ కోసము టమాటో, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, బాదం పప్పులు ఒక 2, ముంత మామిడి పప్పులు ఒక 5 వేసుకున్నాను. జీలకర్ర, షాజీరా కొద్దిగా, పట్టా లవంగము, బిర్యానీ ఆకు, గసాలు, కస్తూరి మేతి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఉప్పు, కారము, ధనియాల పొడి, కారము, ఉప్పు. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఎలా చేయాలో. ఒక బాండీలో నూనె పెట్టుకొని ఒక 2 స్పూన్లు వేసుకొని, మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా షాజీరా, పట్టా లవంగాలు, బిర్యానీ ఆకు అందులో వేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి, ఎర్రగడ్డలు అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. తొందరగా మగ్గాలంటే కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ ఏమో వచ్చే అవసరం లేదు, కాస్త మగ్గితే చాలు. ఇప్పుడు టమోటాలు, ముంత మామిడి పప్పు వేసి వేయించుకోవాలి. టమోటా కాస్త మెత్తబడేంత వరకు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు గసాలు కొద్దిగా వేసుకోవాలి. గసాలు వేసుకుంటేనే ఈ గ్రేవీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అంతా మగ్గాక కాస్త చల్లారనిచ్చి మిక్సీకి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చల్లారేదానికి వదులుతాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కనే బిర్యానీ ఆకు కొద్దిగా, ఒక పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు ఒకటి, కాస్తంత జీలకర్ర బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులో కారం మీకు రుచికి సరిపడంత నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను కారం, ధనియాల పొడి 1 స్పూను, పసుపు పొడి కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము పన్నీరు కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఇందులోకి వేసుకోవాలన్నమాట.
కాస్త దీంట్లో పన్నీర్కంతా కారం పట్టేలాగా ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు కాస్త వేసుకొని పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు గ్రీన్ పీసెస్ వేసుకొనేసి మనం ఆల్రెడీ గ్రేవీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట బాగా. మనం మిక్సీకి పట్టుకున్న గ్రేవీ అంతా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉప్పు అప్పుడే 2 మాటలు వేసాం కాబట్టి చూసుకొని రుచికి తగినంత కాస్త వేస్తున్నాను. ఎర్రగడ్డలు మగ్గించేటప్పుడు ఒక మాట వేసాము, మళ్ళా పన్నీరు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఒక మాట వేసాం కాబట్టి కాస్త చూసేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ వేయించాం కాబట్టి పచ్చిదనం ఏమీ ఉండలేదు. ఒక 2 నిమిషాలు బాయిల్ అయినాక కస్తూరి మెత్తి వేసి మనము ఆఫ్ చేసుకుంటే మన పన్నీర్ కర్రీ రెడీ. చపాతీకి, పూరీకి, పుల్కాకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.